నెల్లూరు జిల్లా తోటపల్లి గూడూరు మండలం కోడూరు ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో శుక్రవారం స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని నిర్వహించారు. RTC zonal chairman Sannapureddy Suresh Reddy ఆదేశాల మేరకు స్థానిక నేతలు వేళ్లపాలెం శ్రీనివాసులరెడ్డి, టీపీ గూడూరు బీజేపీ మండల అధ్యక్షులు పర్వత అనిల్ కుమార్, ఇతర బీజేపీ నాయకుల ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చేపట్టారు. మెడికల్ ఆఫీసర్ హేనా అధ్యక్షతన నిర్వహించిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మండల అభివృద్ధి అధికారి ఎంపీడీఓ వెంకటేశ్వరరావు హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రధాని నరేంద్ర మోదీ, ముఖ్యమంత్రి నాయకత్వంలో అమలవుతున్న స్వచ్ఛ భారత్ కార్యక్రమం ప్రజల ఆరోగ్య పరిరక్షణకు ఎంతో దోహదపడుతుందని పేర్కొన్నారు. మెడికల్ ఆఫీసర్ హేనా మాట్లాడుతూ రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్, RTC zonal chairman Sannapureddy Suresh Reddy సూచనల మేరకు స్థానిక బీజేపీ నేత వేళ్లపాలెం శ్రీనివాసరెడ్డి సహకారంతో బీజేపీ నాయకులు వైద్యశాల ఆవరణను శుభ్రం చేశారని తెలిపారు. అనంతరం వైద్యశాలలో ప్రధాని నరేంద్ర మోదీ, రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ చిత్రపటాలను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా కోడూరు బీజేపీ నేత శ్రీనివాసులరెడ్డిని మెడికల్ ఆఫీసర్తో పాటు వైద్య బృందం ఘనంగా సన్మానించింది. అనంతరం బీజేపీ నాయకులు కోడూరు గ్రామ సచివాలయంలో ప్రధాని నరేంద్ర మోడీ చిత్రపటాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా బీజేపీ నేతలు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం చేపడుతున్న అభివృద్ధి కార్యక్రమాలు కొనియాడారు. ఈ కార్యక్రమంలో పంచాయతీ కార్యదర్శి పెంచలయ్య, పొట్లపూడి నేత డాక్టర్ విజయ్ కుమార్, సీనియర్ నేత మొద్దు శ్రీనివాసులు, తుళ్లూరు జనార్దన్, K Venkureddy, Moshe, E Nageswararao, V Anjaiah, CH Venkata Ramanaiah, D Hemanth Kumar, P Srinivasulu, CH Ravi, Gopal, Subbaiah, Sadepalli Venu తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మన కోడూరు PHC ప్రాంగణంలో స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని చేపట్టడం చాలా సంతోషకరమైన విషయం. ముఖ్యంగా ఇటీవల గౌరవ వైద్య ఆరోగ్య శాఖ మంత్రి వర్యులు మన మండలంలో విజిట్ సత్యకుమార్ యాదవ్ గారు మన మండలంకి రావడం, వారి దృష్టికి స్థానికంగా ఉన్న వైద్య సిబ్బంది వాళ్ళందరూ కూడా ఈ PHC విషయం వివరించడం, వారు స్థానికంగా ఉన్న మండల జిల్లా బీజేపీ శాఖ వారికి ఈ కార్యక్రమాన్ని నిర్వహించి ఈ పిహెచ్సిని స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ భారత్ కార్యక్రమంలో భాగంగా మొత్తం ప్రాంగణాన్ని అంతా క్లీన్ చేసుకోవాలని చెప్పి ఆయన సలహా మేరకు ఈరోజు మన మండల బీజేపీ శాఖ ముందుకొచ్చి ఈ కార్యక్రమం చేపట్టడం చాలా సంతోషకరమైన విషయం. దాంట్లో భాగంగా మమ్మల్ని కూడా ఆహ్వానించి మేము మమ్మల్ని కూడా దీంట్లో ఒక భాగస్వామ్యం చేయడం చాలా సంతోషకరం. ఎందుకంటే మనం స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ భారత్ కార్యక్రమం అనేది గౌరవ ప్రధానమంత్రి మోదీ గారి, నరేంద్ర మోదీ గారి ఆధ్వర్యంలో ఒక ఉద్యమంలాగా గత 10 సంవత్సరాలుగా కొనసాగుతూ ఉంది. దాన్ని ఆదర్శంగా తీసుకుని మన రాష్ట్రంలో కూడా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు స్వచ్ఛాంధ్ర కార్యక్రమం చేపట్టడం మనందరికి కూడా తెలిసిందే.
అయితే ఎవరికైతే వాళ్ళు ప్రతి ఇంటిని శుభ్రంగా ఉంచుకోవడం, ప్రతి వీధిని శుభ్రంగా ఉంచుకోవడం, ప్రతి గ్రామాన్ని శుభ్రంగా ఉంచుకోవడంలో ప్రజల భాగస్వామ్యం అనేది ఎంతో ముఖ్యమైనది. కేవలం ఏదో ప్రభుత్వమే అన్నీ చేస్తుందని కాకుండా ఈ విధంగా ప్రజలే ముందుకొచ్చి చేసుకోవడం అనేది చాలా మంచి కాన్సెప్ట్ అది. దాంట్లో భాగంగా ఈరోజు మన తోటపల్లి గూడూరు మండల బీజేపీ శాఖ వారు ప్రత్యేక శ్రద్ధ తీసుకొని ఈ పిహెచ్సి ప్రాంగణాన్ని చాలా సుందరంగా తీర్చిదిద్దడానికి ముందుకు వచ్చినందుకు వారికి మరీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నమస్కారం అండి. ఇక్కడికి వచ్చిన పెద్దలకి, పూజ్యులకి అందరికీ నా నమస్కారము. మొన్న ఒక కార్యక్రమం జరిగినప్పుడు మన గౌరవనీయ హెల్త్ మినిస్టర్ గారు, గౌరవనీయులైన APS RTC Nellore zonal chairman Sannapareddy Suresh Reddy గారు అక్కడికి విచ్చేసినప్పుడు మేము ఇక్కడ మాకు జంగిల్ క్లియరెన్స్ చేయాలని ఆ సార్ని కోరంగా మా కోరిక మన్నించి సార్ గారు మాకు ఇక్కడ జంగిల్ క్లియరెన్స్ చేపిస్తున్నారండి. మరియు ఇక్కడ స్థానిక సీనియర్ అధ్యక్షులైన వెల్లాపాలెం శ్రీనివాసులు రెడ్డి గారు మరియు మండల అధ్యక్షులు, మండల కమిటీ వారు మా యొక్క విన్నపాన్ని మన్నించి మేము అడగంగానే త్వరితంగా ఇక్కడికి స్పందించి మాకంతా ఇక్కడంతా క్లియర్ చేపిస్తున్నారండి. మాకెంతో సంతోషంగా ఉంది. ఈ యొక్క ప్రభుత్వం గారు ఎంత అంటే ప్రజలు అడగంగానే ప్రతిదీ త్వరితంగా ఒక క్లియర్ చేపించడం కానీ, ప్రజలకు అందుబాటులో ఉండడం కానీ ఇవన్నీ చేసినందుకు ఇక్కడ కోడూరు ప్రాథమిక ఆరోగ్య కేంద్రము డాక్టర్ గారు, డాక్టర్ జి హేనా అయిన నేను చాలా ఆనందంగా ఉంది. ఈ ప్రభుత్వం తరపున చాలా హ్యాపీగా ఉన్నానండి. అడగంగానే చాలా క్విక్గా ఏది అడిగినా చాలా క్విక్గా చేపించేస్తున్నారు. ప్రజలకి అందుబాటులో ఉంటున్నారు. అందుని బట్టి చాలా సంతోషంగా ఉందండి. Thank you.
PHC వైద్యురాలు మన సన్నపురెడ్డి సురేష్ రెడ్డి గారిని కోరడం జరిగింది. దాన్ని అనుసారంగా వారు మాకు ఆదేశాలు ఇచ్చిన తర్వాత మేము స్థానిక నాయకులు అందరం వచ్చి ఇక్కడ ఎంత పని ఉంది, ఏం చేయాలి, ఏందనేది ఒక నిర్ధారణకు వచ్చిన తర్వాత ఈరోజు డేట్ ఫిక్స్ చేసుకొని ఈరోజు ఉదయం నుంచే ఈ కార్యక్రమాన్ని స్వచ్ఛ భారత్లో భాగంగా వారి ఆదేశాలను అనుసరిస్తూ ఇక్కడ నీట్గా చేయడానికి స్థానిక పెద్దలు, సీనియర్ నాయకులు, కోడూరు పంచాయతీలో ఉన్నటువంటి మా శ్రీనివాసులు రెడ్డి గారు ఆధ్వర్యంలో, మండల కమిటీ ఆధ్వర్యంలో ఈ ప్రోగ్రామ్ని అందరూ వచ్చి ఇక్కడ నిర్వహిస్తున్నారు.
సోదరులారా, ఈరోజు అనేక కార్యక్రమాలు నరేంద్ర మోడీ గారు చేయటం అయితే జరుగుతూ ఉంది. అంత్యోదయ కార్డు అయితేనండి, లేకుండా ఉంటే ఉచిత బియ్యం పథకం అయితేనండి, లేకుంటే ఇళ్ల స్కీమ్ పథకం అయితేనండి, ఎస్సీ కార్పొరేషన్ లోన్స్ అయితేనే ఉండి, ఇవన్నీ కూడా సెంట్రల్ గవర్నమెంట్, ఎన్డీఏ గవర్నమెంట్ చేయటం అయితే జరుగుతూ ఉంది. మంచి అభివృద్ధి చేస్తూ ఉన్నారు. ఈ దేశం ముందుకు పోయేదానికి నరేంద్ర మోడీ గారు కంకణం కట్టుకో ఉన్నారు. అఖండ భారతాన్ని తొందరగా చేయాలని, చేస్తారని మేము కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికి కూడా మేము ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.